ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రభు దినములో, పరిశుద్ధమైన దినములో ఆ మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే కృపను దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించాడు. ఆయన నమ్మదగిన వాడు, మనం నమ్మతగని వారము. సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి మహా గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన మహిమానిత్వాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమను, గుణాతిశయాలను మనము తలపోసుకొని ప్రభువును ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగములో మన ప్రభు అయిన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ధనవంతుడు, ఆయన ఆకాశము ఆయనదే, భూమి ఆయనదే, సమస్తమునకు ఆధారభూతుడు ఆయన, సమస్తమును కలుగు చేసిన వాడు, ఆది ఎందున్నవాడు, అంతమునై ఉన్నటువంటి దేవుడు. ఆది అంతము ఆయనే, ఉన్నవాడు అనువాడు. కాబట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం.
మన ప్రభు అయిన Jesus Christ ఒక మాదిరి మనకు ఉంచిపోయాడు. ఆయన యందు ఉన్న కృప అత్యధికమైనదిగా ఉంది. ఆయన సాటిలేనిది, అది సాటిలేని కృప. ఆయన నీకు నాకు ఇచ్చినటువంటి కృప ఎంత గొప్పదో. ఆ కృప కలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు, కృపామయుడు, కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయనను మనము స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అది సాటి లేనిది. ఆయన ప్రేమ సాటి లేని ప్రేమ. ఆయన ప్రేమతో తనకున్నదంతా ఇచ్చాడు. ఆయన ధనవంతుడై ఉండి పరలోకము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. ఆకారాన్ని కోల్పోయాడు. చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఆకాశ మహాకాశములు కలుగ చేసిన గొప్ప దేవుడు ఆయన ధనవంతుడు. ఆకాశమందును భూమి ఎందును సమస్తము ఆయనవే అని చెప్పి చూస్తున్నాం. సమస్తమునకు ఆధారభూతుడు ఆయన. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్పి చూస్తాడు. 18వ వచనంలో కూడా ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అని చెప్పి చూస్తాడు. అటువంటి గొప్ప దేవుని మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. సర్వమును ఆయన యందు సృజించబడ్డాయి. సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజించబడ్డాయి. అందును బట్టి స్తుతించాలి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో గమనించినట్లయితే, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆ దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడు ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని చెప్పి చూస్తున్నాం. ఆయన మహత్యము కలిగిన దేవుడు. తన మహత్తు గల మాట చేత ఆయన సమస్తమును నిర్వహించినటువంటి దేవుడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడై ఉన్నాడు. ఐశ్వర్యములో పరిపూర్ణుడుగా ఉన్నాడు, సాటిలేనివాడుగా ఉన్నాడు. ఆయన అందుకు మనం స్తుతించాలి. పాపుల పట్ల ఆయన చూపిన కృపచేత మనుషులను పాపము ఎంత అడుగునకు తీసుకొని వెళ్ళినో అంత అడుగునకు ఆయన వెళ్ళినట్లుగా చూస్తాం. శాశ్వత కాలము చెక్కు చెదరని ఐశ్వర్యవంతులుగా చేయుటకై దారిద్ర్యపు అట్టడుగునకు ఆయన దిగిపోయిన వాడుగా మనము చూస్తుంటున్నాం. అందును బట్టి మనం ఆయన స్తుతించవలసిన వారము కాదు. కసాయి వాణి ఎదుట గొర్రె పిల్ల ఎలాగైతే మౌనముగా ఉంటుందో అలాగూ నీ కొరకు నా కొరకు మౌనము దాల్చిన ఆయనను మనం స్తుతించ గణపరచవలసిన వారముగా ఉంటున్నాం. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను అని చెప్పి చూస్తున్నాడు. సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమును ఆయనే కలుగు చేశాడు. అటువంటి దేవాతి దేవుడు ఆయనకు సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని చెప్పి చూస్తాడు. ఆయన జన్మించినప్పుడు ఒక మంచము కూడా లేదు, ఆయనను సత్రములో పండుకోబెట్టాను అని చెప్పి చూస్తాడు. అందును బట్టి ఆయన్ను ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. ఇక్కడ గమనించినట్లయితే ఆయన జీవించినప్పుడు నక్కలకు పక్షులకు నివాసములున్నాయి, కానీ ఆయన తలవాల్చుటకు స్థలము లేదని చెప్పి చూస్తాడు.
సర్వమును సృష్టికర్త, సర్వమును ఆయన సృజించాడు. ఆధారభూతుడు, అత్యంత రహితుడు, అన్నిటికంటే ముందున్నవాడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి ఆయన. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆయన. ఆయన తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదు. నక్కలకు బొరియలు ఉన్నాయి, పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ ఆయన తలవాల్చుకోవడానికి స్థలము లేదు. అటువంటి అంతగా ఆయన తగ్గించుకొని ఆ పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి, ఆకారాన్ని కోల్పోయి, తృణీకరించబడి, ఉమ్మి వేయబడి, కొట్టబడి, హేళన చేయబడి, నలకగొట్టబడి, ఆయన పరిశుద్ధ దేహములో నుంచి కార్చిన ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు. అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. అపరిశుద్ధులైనటువంటి మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. అయోగ్యులైనటువంటి మనల్ని యోగ్యులుగా చేస్తాడు. అందును బట్టి ఆయన స్తుతించాలి. ఆయన ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఆయన ఆకాశమును భూమిని కలుగు చేసినటువంటి ఆయన. అటువంటి ఆయనను మనము ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఆయన మరణించినప్పుడు సమాధి స్థలము కూడా ఆయనకు లేదు. వేరే వారి తొలిపించుకున్నటువంటి ఆ సమాధిలో ఆయన పెట్టాడు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరలా మూడవ దినమున మృత్యుంజయుడు తల్లి కూడా పార్శ్వమున కూర్చు తిరిగి రానై ఉన్నాడు. అటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం.